ఇక్కడ చూడండి, ఇదే లింగరాజ స్వామి వారి గోపురం. ఇప్పుడే జెండా మార్చారు. అంటే నేను ఆ టైంలో నేను గుడిలో ఉన్నాను. వీడియో తీద్దామంటే నాకు కుదరలేదండి. ఏ ఫోన్ లోనికి అలౌ చేయరు. అక్కడ చూసారా జనం చాలా మంది ఉన్నారు. అక్కడ సెల్ఫీలు, ఫోటోలు దిగటానికి అనమాట. లింగరాజ స్వామి లోనకైతే అలౌ చేయరు, కానీ అక్కడి నుంచి సెల్ఫీలు దిగొచ్చు అనమాట. ఇక్కడ ఏదన్నా కొనుక్కెళ్దామంటే ఏమి లేవు. అన్ని కూరగాయలు అంటే ఇక్కడ లోకల్ వాళ్ళకి కూరగాయలు అన్నీ ఉన్నాయి, కొబ్బరికాయలు ఉన్నాయి. పెద్ద తిరునాళ్ళలాగా ఏమి లేదు, చిన్న గుడి కానీ ఎలా ఉంటే ఎలా ఉండే అన్నీ. ఈ ఆవేదన అంటే పగబట్టినట్టుగా నా దగ్గరికి వస్తుంది, నేను ఏదో పెట్టినట్టుగా. చూద్దాం.